పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు నగర పరిధిలోని రెండో వార్డులో దుర్గానగర్ లో ఎస్వీఆర్ యూత్ ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి విజయోత్సవం సందర్భంగా వేడుకలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించడంపై విజయోత్సవ ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి విజయోత్సవ ఉత్సవాలు జరిపారు. బాణసంచా కాల్పులతో యువత ఆనందోత్సవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, రెండవ వార్డు కౌన్సిలర్ గోపిశెట్టి సత్యవతి, జిఎన్వి సత్యనారాయణ, తోట వాసు, గంధం ఉమా సత్యనారాయణ, మోటుపల్లి రాజా, మోటుపల్లి సుబ్బారావు, పిల్లా నరసింహరావు, మోటుపల్లి అరవింద్, భ్రమరాంబ మరియు ఎస్వీఆర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పాలి. మరి చాలా అద్భుతమైన మెజార్టీతోటి ప్రతి ఒక్కరూ కూడా మరి అనుకోని అలా ఊహించని రీతిలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక సువర్ణ అధ్యాయం రాశారు. వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వం మారాలి, ఈ రాక్షస పాలన నుంచి విముక్తి కావాలని ఐదు సంవత్సరాల నుంచి మరి వీళ్ళందరూ కూడా ప్రజలు అష్ట కష్టాలు బట్టి ప్రతిదీ ఒక ఒక ఇంట్లో సరుకులు కానించి నిత్యావసర వస్తువులు కానించి కరెంటు కానించి అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి ఈ యొక్క కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎన్ని ఎన్నో అందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది జగన్ రెడ్డి ప్రభుత్వం. మరి ఇది మా అన్నీ కూడా ఏ ఏ హామీ ఇచ్చినా సరే ఆ హామీలు కూడా ఆయన తుంగలో తొక్కి అహంకార ధోరణిలో ఎప్పుడు ఎవరు కూడా చూడని ఫ్యాక్షనిస్ట్ లాగా మరి అతను ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. దానికి బుద్ధి మొన్న అందరూ కూడా దానికి అహంకారాన్ని అనగదొక్కి మరి అధ పాతాళానికి తొక్కిన మరి ప్రజలందరికీ వాటర్ they water మహాశయులందరికీ కూడా thanks చెప్తాం. పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో ఒకటే మీటింగ్ చెప్పారు. ఆ మీటింగ్లో చెప్పినట్టు ఆయన శపథం నెరవేర్చుకున్నారు. ఒరే జగన్ రెడ్డి, నిన్ను అధ పాతాళానికి తొక్కకపోతే నేను కొణిదెల పవన్ కళ్యాణే కాదు జనసేన అధ్యక్షులే కాదు అన్నారు. ఆ మాట నిలబెట్టిన ఇందుకు ప్రతి ఓటర్కి, జనసేన కార్యకర్తలకి, వీర మహిళలకి, అలాగే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తాను. మరి ఈరోజు.
ఎస్వి రంగారావు యూత్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి విజయోత్సవాలు సందర్భంగా ఈ రోజున ప్రజలందరికీ మరి అందరికీ కూడా ఈ విజయాన్ని చేకూర్చినందుకు అందరికీ కూడా ప్రజలకు, ఓటర్స్కు, పెద్దలకు, చిన్నలకు, ఆడపడుచులకు అందరికీ కూడా మరి ఈ మూడు పార్టీల కూటమి తరఫున వారందరికీ కూడా అభినందనలు తెలియపరుచుకుంటూ, మరి ఈరోజు కూటమి రావటం అంటే రాష్ట్రంలోని ప్రజలందరూ అన్ని రకాలుగా కూడా కష్టాలు పడుతూ ఎన్నో రకాల ఇబ్బందులకు నిర్బంధనలకు గురి అయిపోయి ఏమీ తోచని పరిస్థితిలో వాటర్లో ప్రజలు అందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా పాతాళానికి తొక్కినట్టుగా మరి అసెంబ్లీలో అతనికి స్థానం అనేది ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా ఎక్కడికో మూడో స్థానంలో గెలిపోయాడు ఎమ్మెల్యేల స్థానంలో. మరి ప్రజలు తలుసుకుంటే ఇలాగే బుద్ధి చెప్తారని చెప్పి నాయకులు తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ కూటమికి విజయోత్సవాల సందర్భంగా అందరూ కూడా రేపు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వీళ్ళందరూ చక్కని పరిపాలన అందించాలని చెప్పి, ప్రజల కష్టాలు తీర్చాలని చెప్పి, మరి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పులు ఇవన్నీ కూడా భారాలు మీద పడతాయి కాబట్టి మన నాయకులు కూడా మనం అందరూ కూడా సహకరించి మరి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ.
నమస్కారం. జై తెలుగుదేశం, జై బీజేపీ. మరి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరు పౌరుడు కూడా ధైర్యంగా బతకలేని పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారు జనాలు. ఒక పక్కన యువత పెరుగుతుంది, చదువులు పెరుగుతున్నాయి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం లేని పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో. ఎవరైనా సరే పక్క రాష్ట్రాలకి వెళ్ళవలసిన పరిస్థితి. అటు తల్లిదండ్రుల ఆవేదన, అలాగే విద్యార్థుల ఆవేదన, అలాగే వ్యాపారస్తులు కానీ ఆక్వా రంగం కానీ అన్ని రకాలుగా అన్ని రకాలుగా కూడా కుదేలైపోయిన పరిస్థితి. రెండు సంవత్సరాల్లో మనం కరోనా వచ్చింది ఇబ్బంది పడుతూ ఉంటే ఆ రెండు సంవత్సరాల తర్వాత ఈ మూడు సంవత్సరాల్లో కూడా మనకి ఏదో చేస్తాడులే, కొత్తగా వచ్చిన యువకుడు కదా జగన్మోహన్ రెడ్డి, మనకి మన భవిష్యత్తు మారుస్తాడులే యువకుడు కదా అని చెప్పి అందరూ ప్రతి కులం కూడా ఈ కులం మతం చూడకుండా అందరూ కూడా ఆయన పట్టం కడితే మనకు ఆయనకి ఆయన మనకి చేసింది ఏంటంటే అందరినీ కూడా అటు ఆర్థికంగా మానసికంగా ఎవరిని ధైర్యంగా బతకలేని పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీన్ని ప్రతి ఓటరు కూడా గత సంవత్సరం పెట్టి అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. మనం సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటే తప్ప నుంచి ఒక పక్క నుంచి మనకి అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు ఇదే మనం ఇప్పుడు ఇక్కడ ఈ దుర్గానగరంలో ఉన్నాం. గత పదిహేను సంవత్సరాలు బట్టి కూడా పది సంవత్సరాలు బట్టి కూడా ఇదే పరిస్థితి. గవర్నమెంట్ మారితే మనకి ఇక్కడ రోడ్లు డెవలప్మెంట్ అవుతాయి, లేకపోతే డ్రైనేజ్ కానీ ఈ మంచినీటి వసతి కానీ ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయని మనం చాలా ఎదురు చూసాం. అంటే ఎక్కడికక్కడ ఎవరి ఏరియాకి వాళ్ళు డెవలప్ అవుతుందని చూశారు. ఈ సంక్షేమ పథకాలు మనం వేస్తున్నాం, అది వేస్తే మనకు ఓటే వేస్తారు కదా అని వాళ్ళ నాయకులు అదే అదే మైకుల్లో ఉండిపోయారు తప్పనిచ్చి ప్రజలు సంక్ష సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చాలా బాగా కోరుకుంటున్నారు. అటు మహిళలు అవ్వచ్చు, లేకపోతే పురుషులు అవ్వచ్చు, యువకులు అవ్వచ్చు, అలా ఈ కుల మతం భేదాలు లేవు, అందరికీ అభివృద్ధి కావాలి. ఆ రకంగా మనకి అతను చేయటం వల్ల వచ్చిన విప్లవాత్మకమైన ఈ మనకి ఈ భారీ మెజారిటీ పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమితో కలవాలా వద్దా అని ఆలోచించి ఓటు చీలకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో పొరపాటు చేసాం. ఈ ఈసారి కూడా మనం పొరపాటు చేస్తే గత ఇరవై సంవత్సరాలు మనకి వెనక్కి వెళ్ళిపోతాం. ఈ పరిస్థితి మన నెక్స్ట్ జనరేషన్ కూడా మనకి దారి కనబట్లా అని ప్రతి ఒక్కరు కూడా గుండెలో బాధను దాచుకుంటూ దాన్ని ఓటు రూపంలో చాలా కామ్గోయింగ్గా మేము చాలా కాన్ఫిడెన్స్ ఉన్నాం. ఎందుకంటే ప్రతి గుమ్మం తిరుగుతున్నాం, ప్రతి వార్డు తిరుగుతున్నాం. ఎవరికాళ్ళు ఏంటంటే ఒకవేళ మనం బయటకని చెప్తే మన సంక్షేమ పథకాలు ఆగుతామని ఒక రకమైన భయంతోనే బతికేది. అలా అన్ని రకాల కూడా మానసికంగా చాలా నలిగి ఉన్నారు. ఈ కూటమి ఎప్పుడైతే మనకి ఏర్పడిందో అందరిలోనే ఒక మానసిక ధైర్యం అన్నీ కూడా ఏర్పడ్డాయి. దాని ఫలితమే మనకి ఎలా జనసేన ఇరవై ఒకటి ఇరవై ఒకటి సీట్లు వచ్చినా, అటు కేంద్రంలో బీజేపీ ఉన్నా, అలాగే ఇటు అలాగే టీడీపీ కూడా మొత్తం కూటమి నూట అరవై సీట్లు వచ్చిన కారణం ఏంటంటే ప్రతి ఒక్కరి ఆవేదన కూడా అది ఓటు ద్వారాగా చాలా గట్టిగా, చాలా కామ్గోయింగ్, చాలా గట్టిగా నిర్ణయం తీసుకుని ఈ విజయాన్ని అందించారు. ఈ విజయాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, అలాగే ఉండి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా జనసేన తరఫున, టీడీపీ తరఫున, ఈ కూటమి తరఫున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ రోజు ఇక్కడ ఈ ఇది ఏర్పాటు చేసిన ఎస్వీఆర్ యూత్ సభ్యులకు, అలాగే రాఘవ, సతీష్, అలాగే పేరు పేరున కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎస్వీఆర్ యూత్ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
గడిచిన సార్వత్రిక ఎన్నికలకి సంబంధించిన రిజల్ట్ కూటమికి నూట నాలుగు సీట్లు సాధించడం, దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఎస్వీఆర్ యూత్ వారు వేడుకలు చేస్తూ ఉన్నారు. మనం ఎస్వీఆర్ యూత్ గురించి చెప్పుకోవాలంటే వాళ్ళు ఒక రాజకీయాల్లోనే కాకుండా సమాజ సేవలోను అలాగే అనేక రకాల పండుగ సందర్భాల్లో కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారిని మనం ఖచ్చితంగా అభినందించాలి. అలాగే ఈ ఎలక్షన్స్లో మన ఈ రెండో వార్డు సంబంధించి మంచి మెజార్టీని ఇచ్చారు ఇక్కడ ఉన్న వాటర్స్ అందరూ కూడా. వారికి కూడా ఇటు తెలుగుదేశం పార్టీ తరఫున అటు జనసేన పార్టీ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ వార్డు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు ఉన్న రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, విద్యుత్ కానీ ఏ సమస్యలున్నా సరే ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నటువంటి గోపిశెట్టి సత్యవతి గారి ద్వారా, వారి సత్యనారాయణ గారి ద్వారా కూడా మన ఈ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన మోటపల్లి సుబ్బారావు గారు, వీరందరి ద్వారా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పని తెలుగుదేశం పార్టీ తరఫున మీకు మాటిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.